సెలవు దినాలు దగ్గర పడుతున్నాయి. ఊర్లో ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంగా ఆతృతగా ఉన్నారు. ప్రతి తల్లిదండ్రులు బయటికి వెళ్లి పిల్లల కోసం బొమ్మలు బహుమతులు కొంటున్నారు. కాని కొంతమంది వాళ్ళని గమనిస్తూ ఉన్నారు. ఇదొక నలుగురు దొంగల గ్యాంగ్. వీళ్లే గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ. వీళ్ళెప్పుడూ ఈ ఊర్లో ఉన్న జనాల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్తున్న తల్లిదండ్రులకి కొన్ని విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. అక్కడ వాళ్లకి కొన్ని భయంకరమైన దెయ్యాలు కనిపించాయి. వామ్మో! దాంతో ఆ తల్లిదండ్రులు భయపడి కార్ని అక్కడే వదిలేసి పారిపోయారు. వాళ్ళలా పారిపోగానే గిల్లి, సిల్లి ఇంకా కాని పరిగెత్తుకుంటూ కారు దగ్గరకు వెళ్లి బొమ్మల్ని బహుమతుల్ని దోచుకున్నారు. అలాగే ఎంతోమంది తల్లిదండ్రులు ఆ దారిలో దెయ్యాన్ని చూశారు. వాళ్లు కూడా కారు దిగి పారిపోయారు. తర్వాత గిల్లి, సిల్లి ఇంకా కానీలు వాళ్ల బహుమతుల్ని బొమ్మల్ని కూడా దోచుకున్నారు. తల్లిదండ్రులందరూ బాధపడసాగారు. మనం దీని గురించి మేయర్ గారితో చెప్పాలి. ఆ ఊరు మేయర్ తల్లిదండ్రులు చెప్పిందంతా విన్నారు. అప్పుడైనా మీరేం దిగులు పడకండి అని చెప్పి chuchuTV పోలీసులకి మేయర్ ఫోన్ చేశారు.
మేమందరం పోలీస్, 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 మేమందరం పోలీస్.
చీఫ్ చూచూ ఇంకా ఆమె బృందం దెయ్యాలు కనిపించిన చోటుకి వెంటనే బయలుదేరి వెళ్లారు. ట్రూప్స్ అని చీఫ్ చూచూ పిలిచి వేరువేరుగా వెళ్లి వెతకమని చెప్పింది. ఆఫీసర్స్ చీకు ఇంకా చాచా, మీరు ఎడం వైపుకు వెళ్ళండి. ఆఫీసర్ చీకా, మీరు నేను కలిసి కుడివైపుకు వెళ్దాం. ఇప్పుడు చీఫ్ చూచూ ఇంకా ఆఫీసర్స్ చీకా, చీకు ఇంకా చాచా చాటుగా దాక్కుని గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు గిల్లి, సిల్లి ఇంకా కాని రోడ్డు పక్కన దాగి ఉండడం చూశారు. వాళ్ల దగ్గర స్పీకర్లు, ప్రొజెక్టర్ మిషన్లు ఉన్నాయి. వాళ్ళు శబ్దాల్ని ప్లే చేసి దెయ్యం బొమ్మలు కనిపించేలా చేశారు. అవి చూడ్డానికి అచ్చం దెయ్యంలాగానే రోడ్డుపైన ఎగురుతున్నట్టు కనిపించాయి. ఆహా అని ఆఫీసర్ చీకా చెప్పి, అయితే గిల్లి, సిల్లి, కోని ఇంకా జానీలు అందర్నీ భయపెడుతున్నారన్నమాట. వాళ్లే ఈ ఊర్లో ఉన్న భయంకరమైన దొంగలు.
చీఫ్ చూచూ ఇంకా మిగతా వాళ్ళు వాళ్ల వెనకాలే వెళ్లి కారులో నుంచి వాళ్ళు దొంగలించిన బహుమతుల్ని, బొమ్మల్ని చూశారు. నాకొక ఆలోచన వచ్చింది అని చీఫ్ చూచూ చెప్పింది. ఆఫీసర్స్ చీకు ఇంకా చాచా హాలోవిన్ దుస్తులు వేసుకున్నారు. తర్వాత వాళ్ళు ఆ దొంగలున్న చోటికి బయలుదేరి వెళ్లారు. గిల్లీ, సిల్లీ ఇంకా కానీ ఆ దెయ్యాలు బొమ్మల్ని భయంకరమైన శబ్దంతో భయపెట్టారు. కాని కారు దిగి ఎవరూ పారిపోకపోవడం చూసి వాళ్ళు ఆశ్చర్యపడిపోయారు. అప్పుడు గిల్లీ, సిల్లీ ఇంకా కానీ కారు దగ్గరికి పరిగెత్తారు. కాని వాళ్ళు డోర్లు తెరవగానే భయంతో వణికిపోయారు. ఆఫీసర్స్ చీకు ఇంకా చాచా సిల్లీని అరెస్ట్ చేశారు. గిల్లీ ఇంకా కానీ ఇద్దరు బీచులోకి పరుగులు తీశారు. చీఫ్ చూచూ ఇంకా ఆఫీసర్ చీకా వాళ్ళని వెంబడించారు. కానీ గిల్లీ ఇంకా కానీ బోట్లోకి దూకి అక్కడి నుంచి పారిపోయారు. చీఫ్ చూచూ పోలీస్ బోట్ తీసుకొచ్చింది. ఆఫీసర్స్ చీకు ఇంకా చాచా పోలీస్ వాటర్ స్కూటర్తో వాళ్ళని వెంబడించారు. రూమ్! చీఫ్ చూచూ ఇంకా ఆమె బృందం చీకటిలో మంచు నీటిలో గిల్లీ ఇంకా కానీని పట్టుకోవడానికి దూసుకు వెళ్లారు. వామో అని గిల్లీ ఏడ్చాడు. ChuchuTV పోలీసులు మనల్ని పట్టుకోవడానికి వచ్చారు, వేగంగా వస్తున్నారు. వెంటనే కానీ తన బోట్ని ఎదురుగా ఉన్న దీవు వైపు పోనిచ్చాడు. జాగ్రత్త అని చీఫ్ చూచూ పిలిచింది. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. గిల్లీ ఇంకా కానీ ఉన్న బోట్ దీవిని గుద్దుకుని ముక్కలై గిల్లీ ఇంకా కానీ ఆ చల్లటి మంచు సముద్రంలో పడిపోయారు. గిల్లీ ఇంకా కానీ వణికిపోసాగారు. అప్పుడు చీఫ్ చూచూ ఇంకా మిగతా వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేశారు. యా ఊహూ!
మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్.